ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో కోరుట్ల నియోజకవర్గ టీపీసీసీ డెలిగేట్ కల్వకుంట్ల సుజీత్ రావు ఆదేశాల మేరకు భారతరత్న మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి వేడుకలను మండల కేంద్రంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ భారతదేశ మొదటి మహిళా ప్రధానిగా చేయడమే కాకుండా ఎన్నో శక్తివంతమైన నిర్ణయాలను తీసుకుని ఉక్కు మహిళగా పేరు గడించారని, ఎన్నో సంస్కరణలు చేసి ఆర్థిక ప్రగతిని ముందంజలో నిలిపారని, గరీబ్ హఠావో నినాదం ఇచ్చి పేద ప్రజలకు అండగా నిలిచారని నాయకులు వారి సేవలను కొనియాడారు. ఇట్టి కార్యక్రమంలో ఫిషర్మెన్ మండల అధ్యక్షుడు మగ్గిడినంద కిషోర్, సేవాదళ అధ్యక్షుడు గూడాసొల్లు ముత్యం రెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు కొడిమ్యాల దీపక్ రాజ్, బైండ్ల శ్రీకాంత్, దాసరి మోహన్, నల్లూరి సాగర్, కనుక దినేష్, జయకర్ రెడ్డి, నర్సయ్య, రామాంజనేయులు, పరమేష్, రణధీర్ తదితరులు పాల్గొన్నారు.